నమస్తే అన్న, చెప్పండి అన్న.
BRS ఆవిర్భావ సభ ఉన్నది కదా, ఏమంటున్నారు?
అవునన్నా. అదే అన్న, ఇప్పుడు BRS పార్టీ పెట్టి 25 ఇయర్స్ అవుతుంది. 25 years celebration grand success చేద్దామని BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా రేపు వరంగల్లో పెద్ద సమావేశం ఉంది 27కి. ఇదేంటంటే 2001లో BRS పార్టీ పెట్టారు. ఆ BRS పార్టీ పెట్టి TRS పార్టీ పెట్టి మొన్న రీసెంట్లీ పేరు చేంజ్ చేశారు. కానీ ఎలక్షన్ కంటే ముందు నేనైతే TRS అంట. TRS party silver jubilee 25 years celebration అనేది గ్రాండ్ సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే కేసీఆర్ మామ 10 ఇయర్స్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తను ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు సేవ చేసిండు. కేసీఆర్ ఆధ్వర్యంలో మన తెలంగాణలో చాలా డెవలప్మెంట్ జరిగినాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఒక రాష్ట్రంలో మంచి సచివాలయము, పెద్ద అంబేద్కర్ స్టాచ్యూ, అదేవిధంగా అమరవీరుల చిహ్నము, ఇంకా పేద ప్రజలకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు, మంచి మంచి కట్టడాలు, కలెక్టర్ ఆఫీసులు, కంట్రోల్ రూమ్లు అవన్నీ జరిగినాయి అన్న BRS పార్టీ ఉన్నప్పుడు. ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో ప్రజలు మార్పు కోరుకున్నారు. మళ్ళీ మార్పు కోరుకొని కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగుతుంది మన తెలంగాణలో. ఏదేమైనా సరే ఇప్పుడు రేపు హన్మకొండ వరంగల్లో 27కు BRS పార్టీ ఆవిర్భావ సభ ఉంది. ఈ ఆవిర్భావ సభ గ్రాండ్ సక్సెస్ అవుతుంది. ఈ సభకి తెలంగాణ మేధావులు, తెలంగాణ ప్రజలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే BRS పార్టీ పెట్టి 25 ఇయర్స్ అవుతుంది. ఈ 25 ఇయర్స్లో కేసీఆర్ ఎన్నో కష్టాలు పడ్డాడు. తను మళ్ళీ అధికారంలో కూడా 10 సంవత్సరాలు ఉన్నాడు. తన ప్రజలు సేవ చేసిండు, ప్రజలకు మెరుగైన వసతులు కల్పించిండు. ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాద్ RR district ప్రజల్ని కంటికి రెప్పలాగా కాపాడుకున్నాడు. అందుకే RR డిస్టిక్లో హైదరాబాద్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి రాలేదు. తను ఏంటంటే హైదరాబాద్ మీద, రంగారెడ్డి డిస్టిక్ మీద చాలా దృష్టి కేంద్రీకరించిండు. ఎక్కడ కూడా ఏ చిన్న కొట్లాట జరగకుండా, ఏం జరగకుండా ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు అన్ని కల్పించిండు. ఈరోజు కేసీఆర్ ప్రజలలో మంచి పేరు ఉంది తనకి. తన ఏంటంటే డెవలప్మెంట్ విషయంలో మాత్రం ఎక్కడ రాజీ పడలేదు. తను డెవలప్మెంట్స్ మాత్రం చేసిండు. ప్రజల మనసులో కేసీఆర్ ఉన్నాడు. రేపు సభ అనేది గ్రాండ్ సక్సెస్ అవుతుందని నేను కోరుకుంటున్నా. Thank you.
ఆవిర్భావ సభ ఉన్నది BRSది, దానిపైన మీ అభిప్రాయం ఏంది కుమార్?
TRS మొదట్లో ఇది ఒక TRS party, తర్వాత BRS party అయింది. దీని మీద నా అభిప్రాయం ఒకటే ఏంటంటే, ఈ పార్టీ పేద ప్రజల కోసం కష్టపడే పార్టీ. పేదవాళ్ళు బతకాలని, పేదవాడు ప్రతి ఒక్కడు పెత్తందారుడు అవ్వాలని, కోట్లు సంపాదించాలని నిరంతరం కృషి చేసే పార్టీ BRS party.
ఈ 25 సంవత్సరాలు వాళ్ళు పడ్డ కష్టము, ప్రత్యేక తెలంగాణ తీసుకురావడానికి కేసీఆర్ గారు ఆయన పెద్ద ఆయన నిరాహార దీక్ష గురించి ఇప్పుడు ఏమేమైతే పథకాలు మన టిఆర్ఎస్
Correct correct. కారణం చూడండి, వచ్చిన తర్వాత ఎన్ని పెట్టినా కూడా అదే
మైక్
ప్రభుత్వం ఎన్ని
కదా.
పెట్టు.
ఈ అక్కకి పాపం అర్థం కావట్లే, ఈ అక్కకి అర్థం కాదు.
పెట్టారు, డబల్ బెడ్రూమ్ కానీ
అదే ఎన్ని డబ్బులు పెట్టినా, ఎన్ని పథకాలు పెట్టినా, మెట్రో పెట్టినా, ఫ్యాక్టరీలు కట్టినా, దేనికోసం ఇదంతా డెవలప్ అవ్వాలని కదా అందరూ. మరి పేదోడు పరిస్థితి బాగా అవ్వాలని కదా, అందరికీ భోజనం దొరకాలి, ఫుడ్ దొరకాలి, చదవాలి, అందరికీ లోక జ్ఞానం అర్థం అవ్వాలి. దీనికోసమే నువ్వు ఎన్ని పెట్టుకో.
10 ఏళ్ళ ఆయన పరిపాలన గొప్పతనం చెప్పవా?
అది ఇది కూడా మళ్ళీ అదే, నువ్వు ఎన్ని పరిపాలన చేస్తే ఇదే.
10 సంవత్సరాలు ఆయన గొప్పతనం చెప్పాలంటే చాలా గ్రేట్. ఎందుకంటే అప్పుడు మేము ఆయన ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కళ్ళు ఫ్రెండ్లీ పోలీస్ లాగా ఎవరు
నువ్వు కొంచెం నేర్చి ఇప్పుడు యాక్టింగ్ చేయాలి.
ఎక్కడ నేను
అంటే ప్రతి ఒక్కటి ఆయన ఈ 10 ఏళ్లలో అందరు కలిసిమెలిసి ఏ పండగలైనా కానీ వినాయక చవితి అయినా కానీ ప్రతి మేము అన్ని భలే చేసుకున్నాము. కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇంకా అది మొత్తం టోటల్ గా మారిపోయింది, మనుషులు మారిపోయారు, ఒక ఫ్రెండ్లీ పోలీసులు అని చెప్పారు. కానీ దాంట్లో కూడా కొంచెము లోపం కనిపిస్తుంది. అయితే ఏం
నాతో ఎవరు రావలేదు అక్క. మైక్ మైక్ తీసుకోక,
పేద వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు ఉండు నువ్వు పక్క, పేద వాళ్ళకి డబల్ బెడ్రూమ్స్ ప్రతి ఒక్కటి ఆయన పథకాలు అనేది మంచిగా చేశారు.
నాకు రాలేదక్క. దళిత బంధు ఇస్తాను, దళిత బంధు, దళిత బంధు మార్చుకున్న ఇక్కడ 3 ఎకరాల భూమి, రైతు బంధు, దళిత బంధు అన్ని పోయినాయి.
3 ఎకరాల భూమి.
దళిత బంధు 10 లక్షలు
ఇప్పుడు ఉండండి, ఇప్పుడు చెప్ప
పెట్టేశారనుకో, తీసివచ్చు కదా కనీసం ఈ స్టేట్లో. అయ్యా అందరూ ఒకటే క్యాస్ట్ అంటే దళిత బంధు బలి, ఆ బంధు బలి, ఈ బంధు బలి, అందరూ ఒకటనయ్యా. ఉన్నోడికి ఒకటి, లేనోడికి ఒక న్యాయం అయిపోద్ది. నువ్వు దళిత బంధు పెడితే ఇవ్వకపోతే బాధ వేసింది, రైతు బంధు పోయింటే ఇవ్వకపోయా.
ఆయన గెలవలేదు కదా, ఆయన గెలిచుంటే
3 ఎకరాల భూమి అయితే ఇవ్వకపోయా. డబుల్ బెడ్రూమ్
తమ్ముడు దాని గురించి కాదు
ఇచ్చేటోళ్ళేమో,
10 ఏళ్ళు
ఇప్పుడు.
ఆయన
చేసిండు కదా,
10 ఏళ్ళు చేస్తే అయితే
గెలవలే కదా.
10 ఏళ్ళు చేసిండు.
ఏం చేసావు? 10 ఏళ్ళు అవును 10 ఏళ్ళు గెలిచావు, నువ్వేం చేసావు? మెట్రో కట్టావు సరే, ఆ మెట్రో కూడా ఎక్కడ సిటీ అంత ఏడుంది, నాగోలు దాకా ఇటు పడిపోతే అది అంత రాయి దుర్గం చెరువు,
ఏ దుర్గమ్మ చెరువు ఒకటి
రాయదుర్గు
రాయదుర్గం, అది రాయదుర్గం దాకా ఉంది.
కట్టలేదా? దుర్గమ్మ చెరువు, పార్కులు కానీ రోడ్స్ కానీ అవన్నీ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు?
సరే బ్రిడ్జి కట్టిన రోడ్డు పోయింది, మరి మెట్రో
నువ్వు కట్టావా? నువ్వు కట్టావా?
పిచ్చి కట్టినా
దళిత బందీలే దాకా, రైతు బందీలే,
ఆమెను చెప్పని,
నువ్వు కట్టావా? నువ్వు దళిత బంధువు గురించి మాట్లాడకుండు.
ఆమెను చెప్పని.
ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇప్పుడు ఉండు.
రైతు బంధు ఎక్కడ ఇచ్చాడు?
రైతు బంధు రైతులకు వస్తుంది, నీకెందుకు వస్తుంది?
రైతులకైనా ఇవ్వలా?
నువ్వు రైతువే, అందరు
నువ్వు
ఎందుకు మాకు
రైతే.
చూసావా?
కృష్ణ వల్ల 5 ఎకరాల పొలం
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
కూలి బంధు, కూలి బంధు
రైతులకు ఎందుకు ఇవ్వలేదు భయ, మాకు కూడా ఇచ్చిండు. నువ్వు గమ్మత్తున్నావు.
నీకు ఇచ్చాడు,
ఆమెను చెప్పని ఫస్ట్, ఆమెకు మైక్ పెట్టు, నువ్వు జరుగు.
అయితే ఉండు తమ్ముడు.
కాదా? 5 ఎకరాలు కృష్ణనగర్లో ఉందే.
అయితే ఈ
చెప్పండి.
ఉప్పలో ఉంది, కృష్ణా కృష్ణా కడుకుంది ఉప్పలో.
10 సంవత్సరాలు పక్కనుండు, ఏ పక్కన గమ్మని నిలబడు. అయితే ఫస్ట్ ఏమంటే ఈ 10 సంవత్సరాలు ఉండు తమ్ముడు, 10 సంవత్సరాలు ఆయన 10 ఏళ్ళు డబల్ బెడ్రూమ్స్ కానీ మొత్తము అది ఆరోగ్యశ్రీ కానీ ప్రతి
నువ్వు గమ్మునుండు, మా స్టేట్ గురించి ఆమె చెప్తున్నది.
ఆడు కాదా
హైటెక్ సిటీ ఇప్పుడు హైదరాబాద్ మొత్తం చూశారు, ఆ దుర్గమ్మ చెరువు, హైటెక్ సిటీ అవన్నీ ఒక ఫారెన్ లాగా చేసేసారు మొత్తము.
ఎట్లా వెళ్తా వెళ్తా మాట్లాడదాం, ఇచ్చారు మాట్లాడదామా?
అయితే ఆయన ప్రతి ఒక్కటి అసెంబ్లీ కట్టారు కదా, అది ఎట్లుంది, రెండు కళ్ళు సరిపోట్ల చూడ్డానికి. అది చూస్తేనే అది వీక్లీ వీక్లీ వెళ్ళి నేను అలా చూసుకొని వస్తున్నాను. అలాంటిది అన్ని కట్టింది. ఇప్పుడు ఏంటంటే ఈ 10 ఏళ్లలో ఆయన చాలా మంచిగా, కేసీఆర్ గారు చాలా మంచిగా ఇచ్చేశారు. నాకు తర్వాత గెలిచిన తర్వాత అబ్బా ఏంటిది చీ, ప్రతి పండగలు చేసుకోవాలన్నా కానీ ఆ పండగ వినాయకుడిని పెట్టిన మామూలు పెడుతున్నారు, తీసుకోబోతున్నారు. ఆయన ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏ వినాయకుడి దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ చాలా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇంకోటి బతుకమ్మ గురించి మాట్లాడాలి మనం. వాళ్ళు ఉన్నప్పుడు ఒక కళ ఉండేది. బతుకమ్మ అది వస్తుంది కదా,
బోనాలు కూడా. బోనాలు.
బోనాలు అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కళనే వేరు. ప్రతి ఒక్క కులం వాళ్ళు అందరు క్యాస్ట్ వాళ్ళు కలిసి బతుకమ్మ కానీ ఆ బోనాలు కానీ చేసుకునేవాళ్ళు.
నువ్వు కాంగ్రెస్ అంటే BRS.
కానీ
అన్నారు ఇక్కడ.
నెక్స్ట్ ఈ 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ టిఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. అయితే ఇంకోటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే కేసీఆర్ గారు కానీ చాలా కష్టపడ్డారు. ఈ మీటింగ్ ఆయనకి మంచిగా విజయం సాధించి మంచిగా మాకు మళ్ళీ ఆయన గెలవాలని చెప్పేసి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
2 3.
జై కేసీఆర్, జై తెలంగాణ.